భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణ పరిధిలోని ఒక ప్రజా ప్రతినిధి అండదండలతో భూమిని అక్రమంగా కబ్జాకు పాల్పడుతున్న కబ్జాకోర్లు ఇందిరా కాలనీలోని పదమూడవ వార్డు నందు మసీదు రోడ్డులోని రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ ఏడు ఆరు చదరపు గజాల భూమిని కొందరు రాజకీయ అండదండలతో కబ్జాలకు పాల్పడుతున్నారు. ఈ భూమిపై హైకోర్టు నుండి ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నప్పటికీ పోలీస్ స్టేషన్ మరియు మున్సిపాలిటీలో కంప్లైంట్ ఉన్నప్పటికీ ప్రజాప్రతినిధి చెప్పిండు మేము ఇల్లు కట్టుకుంటామని, ఈ భూమిని కొంతమేర పైసలు ఇచ్చామని చెబుతూ స్థానిక ఆడవాళ్లతో తాళాలు పగలకొట్టుచు చేతుల్లో కారం పొడి పట్టుకుని భయభ్రాంతులకు గురి చేస్తూ మాపై దాడికి దిగారు. మా వద్ద అన్ని కాగితాలు ఉన్నప్పటికీ కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఇవ్వడం కూడా ప్రముఖ నాయకుడి అండదండలు చూసుకుని ఆటవికంగా వ్యవహరిస్తున్నారు. ఇంజెక్షన్ ఆర్డర్ని గౌరవించి జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ తక్షణమే స్పందించాలని కోరుతున్నాను.
మిత్రులకి నమస్కారం సార్. మాకు జరిగిన అన్యాయం ఏంటో చెప్తాను. మేము ఇందిరా కాలనీలో నివసిస్తున్నాము. పదమూడో వార్డులో బుక్యా సుక్యా వాళ్ళ కోడలు బుక్యా బుజ్జి అనే వ్యక్తి దగ్గర రెండు వందల ముప్పై ఒక గజాలు భూమిని కొన్నాము. దానికి రెండు ఐదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై మూడున కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము. అట్టి భూమిలో ఆ భూమిలో సగము మాది అని చెప్పేసి బుక్యా మోహను వాళ్ళ భార్య అక్కల వాళ్ళు వచ్చి కబ్జా కూర్చున్నారు. ఇది అక్కడ కొన్నారు కొంతమంది రాజకీయ నాయకుల బలంతో వాళ్ళు మాకు వాళ్ళు వచ్చి కబ్జాలో కూర్చున్నారు సార్. ఆ భూమిలో మేము ఉండంగా వాళ్ళు కారం పట్టుకొని వచ్చి కారం పట్టుకొని వచ్చిన ఫోటోలు ఇగో సార్, కారం పట్టుకొని వచ్చి మా కళ్ళల్లో కొట్టి ఇగో తాళాలు పగలు కొట్టి మాకు ఇంట్లో ఉండనీయకుండా చేశారు.
చిత్రహింసలు మాపై దాడి చేశారు. తాళాలు పగలగొట్టారు.
ఈ అసలు ఇంట్లో అసలు ఉండనీయకుండా చేశారు. ఇగో కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ సార్, కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్, ఇగో కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చినా కూడా దీనికి ధిక్కరించి వాళ్ళు మాకు అసలు ఇంట్లో ఉండనీయకుండా అక్కడ ఉన్న పెద్ద మనుషులతో మాకు వాళ్ళ అండదండతో వాళ్ళు ఈ రకంగా చిత్రహింసలు పెట్టి ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చేటట్టు చేశారు. అప్పుడు మేము పోలీస్ స్టేషన్లో వస్తే మాకు రాము అనే ఎస్ఐ మాకు నో ఊపిరాడకుండా రూమ్లో పెట్టి స్ప్రే పెట్టి నోట్లో ఊపిరాడకుండా చేసిండు మాకు. ఈ అందరూ మాకు చాలా ఇబ్బందిగా గురి చేసి మాకు ఏది చెందనీయకుండా చేస్తున్నారు సార్.
మున్సిపాలిటీ వాళ్ళు కూడా మున్సిపాలిటీ వాళ్ళు కూడా నెంబర్ ఎలక్ట్ చేస్తున్నారు.
మున్సిపాలిటీలో
ఏమీ లేని దానికి నెంబర్ ఎలక్ట్ చేస్తున్నారు.
ఇగో లేని నంబర్ని అసలు కొన్నది మనిషి రెండు వేల ఇరవై మూడులో ఒక డాక్యుమెంటు, రెండు వేల మూడులో ఒకటి, రెండు వేల ఆరులో ఒకటి కొన్నదైతే ఈ మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు తొంభై రెండు నుంచి ఇక్కడ రికార్డు చూపిస్తున్నారు సార్.
రెండు వేల మూడులో రెండు వేల మూడు ఆరు
ఇది ఎందుకు అట్లా వచ్చిందంటే ఇక అట్లనే వస్తుంది, మిస్టేక్ అయింది, మా తప్పిదం జరిగిందని వాళ్ళు చెప్తున్నారు.
మిస్టేక్ అయింది.
మరి దీనికి ఏం చేయాలంటే చేద్దాం చేద్దామని వాళ్ళు సాగదీస్తూనే ఉన్నారు, కానీ మాకేం న్యాయం జరగట్లేదు అసలే.
సబ్ స్టేషన్లో ఏ గారికి
సబ్ స్టేషన్లో సార్ ఇది కోర్టులో నడుస్తుంది, దీనికి మీటర్ ఇవ్వద్దని చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఇప్పుడు మీటర్ ఇచ్చారు సార్.
కోర్టులో నడుస్తుంది, దీనికి మీరు మీటర్ ఎలక్ట్ చేయొద్దని
వాళ్ళు అసలు ఎందుకు ఇచ్చారు సార్ అని మొన్న పోయి అడిగితే చూద్దాంలే చూద్దాంలే అని చెప్పేసి వాళ్ళు మాకు అసలు ఏంది ఏమి అసలు ఏది దగ్గర రానియకుండా చేస్తున్నారు సార్. అసలు దీనికి అసలు ఎక్కడ పోయినా కొత్తగూడెం ఎస్పీ ఆఫీస్ దగ్గర పోయినా ఆ ఎస్పీ సార్ ఏమో డిఎస్పీ దగ్గర పంపించారు, డిఎస్పీ సార్ ఎస్ఐ దగ్గర పంపించారు. ఎస్ఐ సార్ దగ్గర వచ్చేసరికి ఇక్కడ రాజకీయ నాయకులతో చేతులు కలుపుకొని మాకు ఏమీ చేయకుండా అసలు మాకు అసలు ఏది దక్కకుండా మాకు ఇంట్లో నుంచి గట్టి పోకు పోయేటట్టు చేసిండు సార్. అసలు
ఇప్పుడు ప్రెస్ మీట్ దేనికి పెట్టినావు అది చెప్పమ్మా. ఇప్పుడు
మాకు న్యాయం చేయి.
మాకు న్యాయం జరగ ఇక్కడ తిరిగినా మాకు న్యాయం జరగలేదు.
ప్రెస్ మీట్ దేనికి పెట్టినావు?
ఇటు ఇటు కరెంట్ వాళ్ళు అన్యాయం చేశారు, ఇటు మున్సిపాలిటీ వాళ్ళు అన్యాయం చేశారు, పోలీసు వాళ్ళు కూడా అన్యాయం చేశారు సార్.
మున్సిపాలిటీ, పోలీస్ కూడా,
ఎక్కడ పోయినా మాకు న్యాయం జరగలేదు. మీ ద్వారా కలెక్టర్ దగ్గర కూడా పోయినాం.
కలెక్టర్ మేడం.
Collector sir collector sir madam ఏమన్నారు, ఇక్కడ మున్సిపల్ సార్ని పిలిపించి వీళ్ళ సమస్య ఏదో చూడమన్నారు.
KCR డబ్బులకు అమ్ముడు పోయింది కానీ.
ఆ సార్ కూడా ఏం పట్టించుకోలేదు. మీ ద్వారా అయినా మా సమస్య పరిష్కారం అవుతుందేమో అని చెప్పేసి మీ దగ్గర వచ్చి కోరుకుంటున్నాం సార్.